Hi hello welcome to Amma tho Nenu చాలా అమ్మమ్మలు చెప్పడం అందరు మంచినే కోరుకుంటుంది. మేమైతే తిరుపతికి బయలుదేరుతున్నాము. లగేజ్ బ్యాగ్ క్యాబ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు 4:30 అయింది టైము. మాకు 6:10కి వందే భారత్ ట్రైన్ అనమాట. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
భాగ్యశ్రీ. హాయ్. పాప మా సిత్తుగాడు. సో చూడండి లగేజ్.
తెస్తున్నా.
మూడు పెట్టెలు వచ్చినాయి, ఇంకొకటి రావాలి.
రే
ఎవరే తుమ్మేది?
వాడే. రే ఒక్క నిమిషం.
Hello guys, we are in the station
waiting for Vande Bharat Express.
Now the time is 5:12.
Just miss, కొంచెం టైం అయ్యేది తెలుసా విజయవాడ.
వేరే వేరే ట్రైన్ ఎక్కేవాళ్ళం యాక్చువల్గా.
డైరెక్ట్.
వందే భారత్ ఫస్ట్ ఒక ట్రైన్, అది విశాఖపట్నం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మన తిరుపతిది. మాకు తెలియక మేము ఫస్ట్ విశాఖపట్నం దగ్గర ఎక్కేయబోయాం.
కోచ్ నెంబర్ ఎత్తుక్కోరు మరీ ఎక్కబోయాను.
భాగ్యశ్రీ, భాగ్యశ్రీ.
స్లీపరే కదా?
సీతామిలు.
బొగ్గు
కావాల్సినవి కూడా అంతే కదా సార్. ఎందుకంటే లావు బొగ్గు, ఎంత లావు బొగ్గు అయితే పెట్టారు కదా.
అయిపోయినాయి అప్పుడే.
సో ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్లో వెళ్తున్నాం అనమాట. అసలు చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. ఫుల్ చలేసింది ఏసీ, అక్కడే నా గొంతు పట్టేసింది. ఫస్ట్ చూడండి సన్ రైజ్ ఎలా అవుతుందో చూడండి, మంచి సీనరీ అసలు చాలా బాగా ఎంత చక్కగా అనిపిస్తుందో సన్ రైజ్. పొద్దున ఇది 6:30 అనుకుంటా, 6:30 7 మధ్యలో చాలా చక్కగా సన్ రైజ్ వస్తుంది అక్కడి నుంచి. జర్నీ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. చూడండి దగ్గర నుంచి కూడా తీసాను నేను, అమ్మ ఫోన్లో తీయమంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ వందే భారత్ ట్రైన్లో మాకు సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
సో వందే భారత్ ట్రైన్లో మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్ ఆర్డర్ పెట్టుకున్నాము. మీల్స్ 220 రూపీస్ అంట. కొంచెం రైస్, 2 చపాతీస్ ఇచ్చాడు, ఒక పప్పు, ఒక కర్రీ, ఒక చట్నీ, ఒక పెరుగు, సాంబార్ ఇలా ఇచ్చాడనమాట. సో అమ్మ కోసం ఇంకొక ప్లేట్ రావాల్సి ఉంది, వాళ్ళకి వచ్చేసింది, వాళ్ళు తినేస్తున్నారు. పర్లేదు, మీల్స్ not bad అన్నట్టుగా ఉన్నాయి, కానీ మనం తినలేము ఆ రైస్ అవన్నీ. అదనమాట సంగతి. తిరుపతి స్టేషన్కి వచ్చేస్తున్నాం అనమాట. తిరుపతి స్టేషన్ దగ్గరలో ఉన్నప్పుడు, ప్లాట్ఫామ్ దగ్గరలో ఉన్నప్పుడు వీళ్ళు వీడియో తీశారు. సో వచ్చేసాం ఫైనల్లీ తిరుపతికి అయితే. ఇంకా కొంచెం దూరంలో స్టేషన్ ఉంది. అమ్మేమో ఇంకా చాలే వీడియో ఆపండి వచ్చేయండి అని అంటే, భాగ్యశ్రీ వాళ్ళు ఆగండి ఆగండి అత్తయ్య ఒక్క నిమిషం ఈ కొంచెం తీద్దామని చెప్పి వీడియో తీశారు. మొత్తానికి స్టేషన్ తీశారనమాట. ఇది ప్లాట్ఫామ్. సో ప్లాట్ఫామ్ పేరు కనిపిస్తుందేమో అని చూసారు, కానీ అది ఇంకో సైడ్ ఉంది తిరుపతి అని. సో మొత్తానికి మేము తిరుపతి స్టేషన్కి అయితే వచ్చేసాము.
అక్కడ డస్ట్బిన్ ఉంది.
మా రాఘవ్ గారు రెడీ అయిపోయాడు ఇప్పుడు అలివేలు మంగాపురం అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి. అండ్ మా శ్రీతజాను మా భాగ్యశ్రీ కూడా రెడీ అయిపోయారు. శ్రీతజ జడయించుకుంటుంది, అమ్మ రెడీ అయ్యి ఆరాంగా పడుకుంది. కూడా రెడీ అయిపోయాను. మా శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇదే హోటల్లో ఉన్నారనమాట. వాళ్ళే ఇక్కడ రూమ్ బుక్ చేయించారు. సో వాళ్ళు కూడా వస్తున్నారు ఇప్పుడు. తెలిసిన ఆటో మాట్లాడుకున్నాము. సో మేమైతే రెడీ అయిపోయాము టెంపుల్కి వెళ్ళడానికి. అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము, పద్మావతి అమ్మవారి temple and Govindarajaswamy temple. So గబగబా వెళ్ళిపోవాలి. 6 o'clock to 8 o'clock మళ్ళీ అలివేలు మంగాపురం అమ్మవారి టెంపుల్కి బ్రేక్ ఇస్తారంట. మళ్ళీ 8 o'clock దాకా తీయరంట. అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పి చకచకా చకచకా రెడీ అవుతున్నాం.
మళ్ళీ కలుస్తాను. Bye, take care.
Kannayya రా.